ఐస్లాండ్లోని రేక్జానెస్ ద్వీపకల్పంలో అగ్నిపర్వతం బద్దలైంది. భారీ ఎత్తున లావా ఎగసిపడుతోంది. 4 కిలోమీటర్ల మేర శిలాద్రవం ప్రవహించింది. లావా కాంతులతో పరిసరాల్లోని ఆకాశం నారింజ రంగులో వెలిగిపోతుంది. అగ్నిపర్వత విస్ఫోటన దృశ్యాలను వీక్షించేందుకు స్థానికులు భారీగా సమీప ప్రాంతాలకు వచ్చారు.
నైరుతి ఐస్లాండ్లోని రేక్జానెస్ ద్వీపకల్పంలో అగ్నిపర్వతం మరోసారి విస్ఫోటనం చెందింది. భగభగ మండుతున్న అగ్నిపర్వతం లావాను వెదజల్లుతోంది. ఫౌంటైన్ మాదిరి మీటర్ల ఎత్తున నిప్పులు కక్కుతూ లావా ఎగజిమ్ముతోంది. పరిసరాల్లో 4 కిలోమీటర్ల మేర లావా వ్యాపించింది. అక్కడి ఆకాశం లావా కాంతులతో నారింజ రంగులోకి మారింది. ఈ విస్ఫోటనం ప్రభావం జనావాసాలపై పెద్దగా లేదని, ప్రజలందరూ సురక్షితంగా ఉన్నట్లు స్థానిక అధికారులు వెల్లడించారు. గత డిసెంబర్ నుంచి ఈ అగ్నిపర్వతం ఆరవసారి బద్దలైనట్లు వారు పేర్కొన్నారు. అగ్నిపర్వతం బద్దలైన వార్త వ్యాపించడంతో స్థానికంగా ఉంటున్న వందలాది మంది ఆ దృశ్యాన్ని వీక్షించేందుకు సమీప ప్రాంతాలకు వెళ్లారు. అటువంటి దృశ్యాలను ఇంతకు ముందెన్నడూ చూడలేదని, అగ్నిపర్వతం నుంచి ఎగసిపడుతున్న లావా దృశ్యాలు భయాన్ని కలిగించినా ఆ అనుభవం అద్భుతంగా ఉన్నట్లు సందర్శకులు తమ ఆనందాన్ని పంచుకున్నారు.